ఓం శ్రీ గురుభ్యో నమః. ఉచ్ఛిష్ట మహాగణపతి దేవతాభ్యో నమః. ఆదిశంకరాచార్య దేవతాభ్యో నమః. కెఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యో నమః. కెఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమః. శ్రీ రామస్వామి దేవతాభ్యో నమః. సోమశేఖర శర్మనామ దేవతాభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. సర్వేభ్యో నమః. ఇవాళ 12 రాసుల్లో రేపు 17వ తారీఖు గురు కర్కాటక రాశి ప్రవేశం సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే 12 రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తదుపరి mithuna rashi. మిథున రాశికి గురువు సప్తమ దశమాధిపతి అయి రెండింటి ఉన్నాడు. రెండు అంటే కుటుంబం ఉంటుంది, తర్వాత ధనస్థానం అవుతుంది, వాక్స్థానం అవుతుంది. కాబట్టి ఈ గురువు సప్తమమేమో వ్యాపారం, రెండేమో ధనం. అంటే వ్యాపారం నుంచి వచ్చేటువంటి ధనం ఈసారి బ్రహ్మాండంగా ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులు మంచి లాభాన్ని పొందుతారు అని చెప్పచ్చు. అలాగే ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం ప్రమోషన్స్ వచ్చి తద్వారా వాళ్ళకి ఏరియర్స్ వచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. అలాగే కొత్తగా పెళ్ళి అయినటువంటి వాళ్ళది లేదా పెళ్ళి నిశ్చయమైనటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం వివాహం తప్పనిసరిగా జరుగుతుంది. అలాగే పౌరోహిత్యంలో ఉండేటువంటి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం ధనాదాయం ఎక్కువే అని చెప్పాలి. గురువు గారి యొక్క అనుగ్రహం ఈ పౌరోహిత్యులందరికీ కూడా ఉంటుందని చెప్తాను. నేను వాళ్ళకు ఒకటే చెప్తున్నాను, దయచేసి ఈ ఛానల్ ద్వారా తెలుసుంటేనే మీరు ఖచ్చితంగా సబ్జెక్టు గురించి దంకాపదంగా పబ్లిక్ చెప్పండి. అంతేగాని పబ్లిక్ని అనవసరంగా భయపెట్టి లేనిపోని దోషాలన్నింటినీ దానికి చుట్టబెట్టి దానివల్ల మీరు ఏదో లబ్ధి పొందుతారనేటువంటి భ్రమ నుంచి దయచేసి బయటికి రండి. ఇది నా అభ్యర్థన మాత్రమే, ఎవరిని నేను కించపరచటం లేదు. ఎందుకంటే గురువు గారు కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో ఉంటాడు, చతుర్థ స్థానం అది కూడా. కాబట్టి ఇక్కడ అందరూ కూడా న్యాయం ధర్మం అనేటువంటిది మనం పాటించకపోతే అది మోక్షస్థానం కాబట్టి దీన్ని మీరు అర్థం చేసుకోగలరు. ఎంతకంటే నేను ఎక్కువ చెప్పను. పైగా ఇది జలతత్వ రాశి. సో ఈ సంవత్సరం వర్షాలు మళ్ళా పడి ఎక్కువగా పంటలు నష్టపోయేటువంటి అవకాశం మళ్ళా కనబడుతోంది. ఎందుకంటే విస్తృత కారకుడు గురువు.
సో వైడ్ స్ప్రెడ్ రెయిన్స్ అని చెప్పి మనం చెప్పచ్చు. ఇది మీకు ఈ వర్షాకాలం తర్వాత వచ్చేటువంటి నార్త్ ఈస్ట్ మాన్సూన్లో కూడా మనం ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. దీని గురించి ప్రత్యేకమైనటువంటి ఒక టాపిక్ని మనం తర్వాత మాట్లాడుకుందాం. సో గురువుకి ముఖ్యంగా దక్షిణామూర్తి స్తోత్రం, శనగలు దానం ఇవ్వడం, అలాగే ఎవరికైనా సరే విద్యార్థులకి, పేదవాళ్ళకి వాళ్ళకి చదువు కావలసినటువంటి సామగ్రి ఎంత వీలైతే అంత మనం వాళ్ళకి ఏర్పాటు చేస్తే అది చాలా ఉపయోగం ఉంటుంది. గురువు వల్ల మనం ఆశీర్వాదం పొందుతాం. ఇది ఈనాడు మనం ఈ రాశి వారికి అంటే mithuna rashi వారికి చెప్పదగినటువంటి మరొక విషయం. ఈ ఛానల్ ద్వారా 12 రాసుల వాళ్ళకి ముఖ్యంగా ఏ ఏ రాసుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మనం చర్చించుకుంటే మన ఉభయులకి ఎంతో ఉపయోగదాయకంగా ఉంటాయి. అంటే చెప్పినటువంటి దాని యొక్క సత్ఫలితం మీరు పొందాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని మళ్ళా చెప్పడం జరుగుతుంది. మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమ భావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం. అంటే వాళ్ళకి సమయం అలాంటిది. ఎప్పుడూ నా మాస్టర్ అంటే కాదండి, మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం, నువ్వులు, అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది. తర్వాత మీకు సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకున్నాం, 5, 12 అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పినా మీరు ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం, ఖడ్గమాలా స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు, తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుంది అనేటువంటి భావన మీకు తెలియజేస్తుంది. అలాగనే తదుపరి రాశి ధనుర్రాశి 1, 4 అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి, అందరికీ ఉంటుందని చెప్పను నేను. ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థ అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందరగానే మనం జాగ్రత్త పడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అష్టమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు. అష్టమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్టమం, అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పుకోదగినటువంటి విషయం. ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకి కూడా 3, 12 అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం, అంటే వాడు చెప్తారు త్రిపాది అని చెప్పి అంటూ ఉంటామే, అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం, మామూలు తిరగడం కంటే కూడా. కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లు ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలా మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను. అష్టమం 12వ భావం వచ్చింది కాబట్టి 12వ భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి. కొంతమంది ఏదైనా తప్పిదాలు చేసి వాళ్ళు ఇబ్బందిలో పడి జైలు పాలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు. వాళ్ళందరికీ బెయిల్ రావడం, రిలీజ్ అవ్వడం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత రీఇన్స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది, ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా. ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా 12 రాసులు, ఈ ముఖ్యమైనటువంటి రాసులకు మాత్రమే మనం చెప్పడం. కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం 12 రాసుల వాళ్ళకి కూడా మంచిది. అంటే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః అన్నారు. సర్వే జనా సుఖినో భవంతు.